హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడు ఈరోజు వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, అటవీ శాఖలో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు సార్, అటవీ శాఖలో ఉద్యోగాలు భర్తీ చేపట్టాలనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అటవీ శాఖలో ప్రమోషన్లతో పాటు ఉద్యోగాల భర్తీ చేపట్టాలనేసి సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. ఇందుకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు సిద్ధం చేయాలనేసి సూచించారు. అయితే ఈ అటవీ శాఖల్లో ఉన్నటువంటి మూడు రకాలు ఉన్నటువంటి పోస్టుల వివరాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సార్. ఫస్ట్ది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగము. రెండో ఉద్యోగం చూసుకున్నట్లయితే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్. మూడో ఉద్యోగం కనుక చూసుకున్నట్లయితే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు. యాక్చువల్గా ఇది గతంలో 2018లో నోటిఫికేషన్లు వచ్చాయండి. 2018 నుంచి ఇప్పటి వరకు నోటిఫికేషన్ రాలేదు. అయితే FBO సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉన్నదో, సో రీసెంట్గా మనకు ఆర్థిక శాఖ కూడా ఆమోదం లభించింది. దాదాపుగా దీనికి సంబంధించినటువంటి పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 1500 పోస్టులు ఉన్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి మరి సిలబస్ ఏముంటుంది అంటే, ఫస్ట్ FBO చూద్దాం సార్. FBOలో రెండు పేపర్లు ఉంటాయండి. ఫస్ట్ పేపర్ వచ్చేసి జనరల్ స్టడీస్ ఉంటుంది. రెండో పేపర్లో వచ్చేసి అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఉంటుందండి. ఈ రెండు పేపర్లు ఉండడం జరుగుతుంది. FSOలో సేమ్ ఉంటుందండి. ఒకటి జనరల్ స్టడీస్ ఉంటుంది, రెండు అర్థమెటిక్ ఉంటాయి. ఈ రెండు మార్కులు, ఈ రెండు పేపర్లు కూడా 300 మార్క్స్కే వస్తాయండి. అదేవిధంగా మీరు FRO తీసుకున్నట్లయితే FROలో జనరల్ స్టడీస్ ఉంటుంది, arithmetic reasoning plus pure maths కూడా ఉంటుందండి. FBOలో కూడా ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ జనరల్ స్టడీస్కు 150 మార్క్స్ ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి రెండో పేపర్ ఏదైతే అర్థమెటిక్ రీజనింగ్ ప్యూర్ మ్యాథ్స్ ఉన్నదో దానికి 150 into 2 అండి. 150 into 2 300 marks ఉంటుంది. ఈ 300 ప్లస్ ఈ 150 ఎంత, 450 మార్క్స్ ఉంటుందండి. సో FROకు 450 మార్క్స్ ఉండడం జరుగుతుందన్నమాట. మిగతా ఎగ్జామ్స్కి ఏదైతే ఉన్నాయో అవి 300 మార్క్సే ఉంటుంది FBO and FSO సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి. అయితే దీనికి అర్హత ఏంటిది? FBOకి సంబంధించినటువంటి అర్హత చూసుకున్నట్లయితే 12th pass అయితే సరిపోతుంది. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్. మరి FSOకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంటిది అంటే గ్రాడ్యుయేషన్ ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుందండి. అదేవిధంగా FROకి సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మరి వయస్సు ఎంతవరకు ఉండాలి? FBO సంబంధించినటువంటి FSO and FRO సంబంధించినటువంటి ఈ మూడు జాబులకు కూడా వయసు కనుక చూసుకున్నట్లయితే 18 నుంచి 30 మధ్య ఉండాలండి. 18 నుంచి 30 మధ్య వయసు ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. సో అదేవిధంగా మరి దీనికి సంబంధించినటువంటి ఈవెంట్స్ ఏమైనా ఉంటాయా లేదా సార్ అనేసి అడుగుతారు. అయితే మనకు ఎగ్జామ్స్ అనేది ఒక రకంగా ఒక ఎత్తు అయితే ఈవెంట్స్ కూడా ఉంటాయండి. ఈ ఈవెంట్స్ ఏంటిదంటే కాలినడకన ఈవెంట్స్ ఉంటుంది. దాదాపుగా ఒక 20 నుంచి 25 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది అన్నమాట. సో మనకు ఏదైతే ఎస్ఐ కానిస్టేబుల్లో long jump, high jumps and running ఎట్లా ఉంటుందో ఇక్కడ అట్లా కాకుండా ఓన్లీ కాలినడకన నడవాల్సి ఉంటుంది. వాకింగ్ టెస్ట్ అంటారు దాన్ని. ఓకేనా అండి. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఈ అటవీ శాఖల్లో ఉన్నటువంటి పోస్టుల వివరాలు కనుక చూసుకున్నట్లయితే FBOలో దాదాపుగా 1500 పోస్టులు ఉన్నాయండి. FSOలో దాదాపుగా 100 ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. FROలో కనుక చూసుకున్నట్లయితే 50 కంటే బిలో ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియోలో సంబంధించినటువంటి అప్డేట్. ఇంకో చిన్న అప్డేట్ ఏంటిది సార్ అంటే జీపీఓ గురించి కూడా అడుగుతున్నారు. యాక్చువల్గా జీపీఓ గురించి చెప్పాలంటే మొత్తం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఖాళీలు 5500 పోస్టులు ఉన్నాయి. ఈ 5500 పోస్టులు కూడా జిల్లాల వారీగా ఉండడం జరుగుతుంది అనమాట. ప్రతి జిల్లాకు వచ్చేసి 100 నుంచి 120 మధ్య పోస్టులు ఉంటాయి. ఈ జిల్లాల్లో ఉన్నటువంటి భర్తీ అనేది ఎప్పుడు జరుగుతుంది అయ్యా అంటే మనకు నవంబర్ ఆర్ డిసెంబర్లో జాబ్ క్యాలెండర్ విడుదల అయినప్పుడు ఈ యొక్క జీపీఓ నోటిఫికేషన్ కూడా ఇచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడు ఎలక్షన్స్ ఉండడం కారణంగా మరి రాకపోవచ్చు. ఖచ్చితంగా అయితే నవంబర్ ఆర్ డిసెంబర్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.